సో డోనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత దేశ విదేశాలన్నీ కూడా ఆసక్తిగా చూస్తున్నాయి అమెరికా దిక్కు. ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడో, ఏ దేశానికి దెబ్బ పడుతుందో, ఏం ఆగమాని చేస్తాడో అని చెప్పేసి అందరూ కూడా ఆగమవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన నిర్ణయాలతోటి వివిధ దేశాల నుంచి పోయి అమెరికాలో బతుకుతున్నటువంటి అనేక మంది విద్యార్థులు కానీ లేకపోతే అక్కడ వ్యాపారస్తులు కానీ చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. కాకపోతే ఆయనకు హక్కు ఉంది వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడానికి, వాళ్ళ దేశానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ఆయనకు హక్కు ఉంది, ఆయనే అధ్యక్షుడు కాబట్టి. అయితే అమెరికా ఎన్నికల ప్రాసెస్ మొత్తం మార్చేస్తా అంటుండు డోనాల్డ్ ట్రంప్. భారతదేశంలో జరిగినట్టుగా ఎన్నికలు జరిపిస్తా అంటుండు. ఏంది, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేస్తూ ట్రంప్ కామెంట్, ఇండియా ఇతర దేశాల్లో లాగా పక్కాగా జరగాలి, పోలింగ్ టైంలో ఓటర్లు అమెరికన్ లేనని ప్రూఫ్ చూపించాలి, ప్రూఫ్ చూపెట్టాలి అమెరికన్ లేని. మనం కదా ఓటర్ ఐడిని, ఆధార్ కార్డును, ఎనీ ఐడెంటిటీ ప్రూఫ్ చూపెడతాం కదా, అట్లా అమెరికా ఓటర్నే అని చెప్పి చూపెట్టుకోవాలి. ఎలక్షన్ డే తర్వాత వచ్చే మెయిల్ బ్యాలెట్లను లెక్కించొద్దు, విదేశీయుల డొనేషన్లపై నిషేధం విధించాలని ఉత్తర్వులు కూడా జారీ చేసిండు. మొత్తంగా అమెరికా అధ్యక్షుడు అయితే చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుండు వాళ్ళ దేశాన్ని. నువ్వు గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన కూడా నువ్వు శాశ్వతమైన నివాసం నీకు అక్కడ ఏర్పడ్డట్టు కాదు అని చెప్పేసి కూడా అమెరికా ఉపాధ్యక్షుడు కూడా చెప్పిన వార్త చూసినాం మనం. ఇండియాలో లాగా ఐడి కంపల్సరీ చేస్తా, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేసిన ట్రంప్. అమెరికా ఎన్నికల ప్రక్రియలో కీలక సంస్కరణలు తేవాల్సిన అవసరం ఉందని ఆ దేశ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఎలక్షన్ ప్రాసెస్లో మార్పులను ప్రవేశపెట్టడం కోసం మంగళవారం ఆయన ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. ఇండియా తదితర దేశాల్లో ఎన్నికల ప్రక్రియ పకడ్బందీగా కొనసాగుతోందని, అమెరికా ఎన్నికల వ్యవస్థలో మాత్రం పలు లోపాలున్నాయని ఆయన అన్నారు. పోలింగ్ సమయంలో ఓటర్లు తాము అమెరికన్ పౌరులమేనని తగిన ప్రూఫ్ చూపించడాన్ని తప్పనిసరి చేయాలని ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో పేర్కొన్నారు. ఎలక్షన్ డే తర్వాత అందే మెయిల్ అబ్సెంటీ బ్యాలెట్లను లెక్కించవద్దని అన్నారు. అలాగే అమెరికా ఎన్నికలకు విదేశీయులు డొనేషన్లపై నిషేధం విధించాలని స్పష్టం చేశారు. ఇండియా ఇతర కొన్ని దేశాలను మనం ఉదాహరణలుగా తీసుకోవాలి. పలు అభివృద్ధి చెందుతున్న దేశాలతో పోలిస్తే యుఎస్ ఎన్నికల వ్యవస్థలో కనీస అవసరమైన రక్షణలు కరువయ్యాయని ట్రంప్ పేర్కొన్నాడు. మన ఇండియాలో జరిగినంత పకడ్బందీగా ఎన్నికలు జరుగుతలేవంటుండు. ఇక మన ఎన్నికలు జరిగే తీరుగానే పకడ్బందీ జరుగుతున్నప్పుడు కూడా ప్రలోభాలు అనేది ఎక్కువ మన దేశంలో. ఇక అది మళ్ళీ వేరే చర్చ. కాకపోతే విదేశాలలో మన ఎన్నికలు పోవడం అనేది సంతోషించదగ్గ విషయమే. ఇండియా, బ్రెజిల్ ఓటర్ ఐడెంటిఫికేషన్ను బయోమెట్రిక్ డేటాబేస్తో అనుసంధానం చేస్తున్నాయి. అమెరికా మాత్రం ఓటర్లు తాము అమెరికన్ పౌరులమేనంటూ ఇచ్చే సెల్ఫ్ అటెస్టేషన్ పైనే ఆధారపడుతోంది. అలాగే జర్మనీ, కెనడా బ్యాలెట్ పేపర్ల నిర్వహణ, ఓట్ల లెక్కింపు సమర్థవంతంగా నిర్వహిస్తున్నాయి. అమెరికా మాత్రం బ్యాలెట్ల నిర్వహణ, ఓట్ల లెక్కింపులో ప్యాచ్ వర్క్ మెథడ్స్ పాటించడం వల్ల సరైన కస్టడీ ప్రొటెక్షన్లు కరువయ్యాయి అని ఆయన వివరించారు. ఓటర్లు ప్రూఫ్ చూపించాలి అంటుండు. ఏమని, ఫెడరల్ ఓటర్ రిజిస్ట్రేషన్ ఫారంను సవరించాలని, పోలింగ్ సమయంలో ఓటర్లు యుఎస్ పాస్పోర్ట్ లేదా బర్త్ సర్టిఫికేట్ చూపడం తప్పనిసరి చేయాలని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ట్రంప్ పేర్కొన్నారు. రాష్ట్రాలు ఓటర్ లిస్టుల నిర్వహణను హోమ్ల్యాండ్ సెక్యూరిటీ, గవర్నమెంట్ ఎఫిషియన్సీ శాఖలకు అప్పగించాలి. ఓటర్ లిస్టులో విదేశీయులను గుర్తించేందుకు ఫెడరల్ ఏజెన్సీలు డేటాను వినియోగించుకోవాలి. అట్లాగే ఒకవేళ ఇందుకు ఏమైనా రాష్ట్రాలు సహకరించకపోతే వాటికి ఫెడరల్ గ్రాంట్లను నిలిపేయాలని చెప్పి, ఎవరైనా అమెరికా దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల్లో ఎవరైనా వినకపోతే వాళ్ళ గ్రాంట్లు ఆపేయాలంటున్నారు.
లేటుగా వచ్చే బ్యాలెట్లు లెక్కించొద్దు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో Puerto Rico, Virgin Island, Washington DC సహా 18 రాష్ట్రాలకు ఎలక్షన్ డే తర్వాత వచ్చే బ్యాలెట్ ఓట్లను కూడా లెక్కిస్తున్నాయి. డెన్మార్క్, స్వీడన్ వంటి దేశాలు వ్యక్తిగతంగా వచ్చి ఓటు వేయలేని వారికి మాత్రమే మెయిలిన్ ఓట్లను పరిమితం చేస్తున్నాయి. మెయిలిన్ ఓట్లు ఎప్పుడు పోస్ట్ చేసినా ఎలక్షన్ డే తర్వాత అందే ఓట్లను కౌంట్ చేయడం లేదు. అమెరికా ఎన్నికల్లో మాత్రం పెద్ద ఎత్తున మెయిలిన్ ఓట్లు వేస్తున్నారు చాలామంది. అంటే మెయిల్ ఓటుని కూడా మెయిలే చేసుకోవచ్చు అన్నట్టు. అట్లా ఏం జరుగుతుందంటే ఇవాళ ఎలక్షన్ డే ఉంటే ఆ రోజు ఓటైతే నెక్స్ట్ డే పోతుంది మెయిల్, దాని ద్వారా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అంటుండు. చాలామంది అధికారులు పోస్టల్ ముద్ర లేకపోయినా మెయిల్ ఇన్ బ్యాలెట్లను అంగీకరిస్తున్నారు. ఎలక్షన్ డే తర్వాత అందే బ్యాలెట్లను కూడా లెక్కిస్తున్నారు అని ట్రంప్ పేర్కొన్నారు. అందుకే అన్ని రాష్ట్రాలు ఎలక్షన్ డే నాటికి అందే ఓట్లను మాత్రమే లెక్కించాలని ట్రంప్ అయితే స్పష్టం చేశారు. అలాగే ఓట్ల లెక్కింపు సందర్భంగా బ్యాలెట్లపై ఉండే బార్ కోడ్లు, క్యూఆర్ కోడ్లపై ఆధారపడకూడదని, అందుకోసం నిబంధనలు సవరించాలని ఎలక్షన్ అసిస్టెన్స్ కమిషన్కు ట్రంప్ సూచించారు. ఎన్నికల వ్యవస్థను రివ్యూ చేసి ఎన్నికల సమగ్రతను కాపాడేందుకు 6 నెలల్లోపు తగిన చర్యలు తీసుకోవాలంటుండు. విదేశీయుల డొనేషన్లను నిషేధించాలి అని కూడా అంటుండు. అమెరికా ఎన్నికలకు విదేశీయులు, విదేశీ ఎన్జిఓల డొనేషన్లు అంగీకరించవద్దని ట్రంప్ తన ఆర్డర్లో పేర్కొన్నారు. చట్టంలో ఉన్న లూప్ హోల్స్ను వాడుకుంటూ విదేశీయులు, విదేశీ సంస్థలు కూడా డాలర్లు కుమ్మరిస్తూ అమెరికా ఎన్నికల్లో జోక్యం చేసుకుంటున్నాయని ఆయన ఆరోపించారు. దీనివల్ల అమెరికన్లు తమ ఓటు హక్కును, తమ రిపబ్లిక్ దేశాన్ని పాలించుకునే హక్కును కోల్పోతున్నారని అన్నారు. కాగా 2020 అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థి బైడెన్ చేతిలో ట్రంప్ ఓడిపోయిన తర్వాత అమెరికా ఎన్నికలు పారదర్శకంగా జరగలేదని, అనేక అక్రమాలు జరిగాయని ఆరోపించారు. ఎన్నికల వ్యవస్థలో సంస్కరణ తేవాలని కూడా డిమాండ్ చేసిండు. మొత్తంగా భారతదేశంలాగా ఎన్నికల వ్యవస్థను పటిష్టం చేయాలి, ఐడెంటిటీ ప్రూఫ్ కంపల్సరీ చూపెట్టే విధంగా మార్పులు తేవాలని ఎన్నికల వ్యవస్థను అయితే ఆదేశించిండు ట్రంప్.